అందరికీ నమస్తే అండి. Land Titling Act విషయంలో ఒక రకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిఫెన్స్లోకి వెళ్ళిపోయింది. మనకు తెలుసు ఈ విషయం, మనం ఎప్పటి నుంచో చెప్పుకుంటున్నాం. సో ఈరోజు అంటే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్లో అసలు పేదల ఆస్తులు దోచుకోవడానికి కావాలని వివాదాలు సృష్టించి పేదలను భయపెట్టడానికి, కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి, చిన్న సన్నకారు రైతులను ఇబ్బంది పెట్టడానికి ప్రభుత్వం అంటే వైసీపీ పెద్దలే భూ కబ్జాలు చేయడానికి ఈ దీన్ని తీసుకొచ్చారు. ఇది భూమి యజమానుల మీద పెత్తనం చేసే ఒక రకమైన ఆయుధం, అస్త్రం. సో మీ భూములు మీరు జాగ్రత్తగా చూసుకోవాలి అని టీడీపీ ఎన్నికలకు ఒక నెల రోజుల ముందు బాగా ప్రచారం చేశారు, బాగా జనంలోకి తీసుకువెళ్ళారు. సో ఈ కారణంగా ఒక రకంగా వైసీపీ డిఫెన్స్లోకి పడిపోయింది. మొదటిసారిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎనిమిదేళ్లుగా ఏ సబ్జెక్ట్లో కూడా డిఫెన్స్లో పడలా, ఆత్మరక్షణలో పడలా. కానీ ఈ Land Titling Act విషయంలో తెలుగుదేశం పార్టీ చేసిన ఆరోపణలకు, విమర్శలకు సమాధానం లేక వైసీపీ మొదటిసారిగా డిఫెన్స్లో పడింది. సో మొత్తానికి Land Titling Act effect ఎన్నికల్లో ఎంతో కొంత ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. అది పక్కన పెడితే అసలు Land Titling Act కేంద్రం చెప్తేనే మేము అమలు చేశాము, కేంద్రమే ఫస్ట్ తీసుకువచ్చింది, అది మాకు సంబంధం లేదు, నీతి ఆయోగ్ సిఫార్సు చేసింది, నీతి ఆయోగ్ రికమెండ్ చేసింది, అప్పుడే మేము చేశాము అని వైసీపీ పెద్దలు, రాష్ట్ర ప్రభుత్వం రకరకాల దఫాల్లో వివరణ ఇచ్చుకున్నారు. అంటే నీతి ఆయోగ్ చెప్తేనే చేశాము, కేంద్ర పెద్దలు చెప్తేనే చేశాము, ఇతర రాష్ట్రాల్లో కూడా అమల్లో ఉంది, మాకు సంబంధం లేదు, వాళ్ళే చెప్పారు అని చెప్పుకొచ్చారు ఒకవైపు. మరో వెర్షన్ ఏమో ఇది భూములు రక్షించడానికే, భూములు తినేయడానికి కాదు, మీ భూములు మీ మీ భూముల మీద మీకు పూర్తి హక్కులు కల్పించడానికే ఈ చట్టం, దీనిలో ఎటువంటి అపోహలు నమ్మొద్దు అని ఇంకో, అంటే ఒక వెర్షన్ ఏమో మాకు సంబంధం లేదు, కేంద్రం వాళ్ళు చేయమంటే చేశాము, నీతి ఆయోగ్ చెప్తే చేశామని ఒక ఒక వెర్షన్. ఇంకో వెర్షన్ ఏమో భూముల రక్షణకే చేశాము, మీ భూముల మీద మీకు హక్కులు ఇవ్వడానికే చేశామని ఇంకో వెర్షన్. ఇది అర్థమైంది కదా ఇప్పుడు వరకు జరిగింది ఇది. ఈరోజు ఆంధ్రజ్యోతిలో ఒక సంచలన వార్త రాశారు. అసలు నీతి ఆయోగ్కి సంబంధం లేదంట, నీతి ఆయోగ్ వాళ్ళు చెప్పలేదంట, జగన్ అండ్ కోకు మైండ్ బ్లాంక్, ఆ చట్టం గురించి తమకేమీ తెలియదన్న నీతి ఆయోగ్, కేంద్రం నీతి ఆయోగ్ ఒత్తిడి మేరకే చట్టం చేశామన్న ప్రచారం డొల్లే, ఆ చట్టంలో ఏముందో మాకు తెలీదు, ఆర్టీఐ వినతికి సమాధానం ఇచ్చిన సంస్థ, ఇన్నాళ్ళు సర్కారు చెప్పినవన్నీ అబద్ధాలే, నీతి ఆయోగ్ జవాబుతో తొలగిన ముసుగు. ఇదిగోండి జగన్ అండ్ కో రాష్ట్రంలో జగన్ ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్కు కర్త కర్మ క్రియ అంతా కేంద్రమేనని నీతి ఆయోగ్ సిఫార్సుల మేరకే చట్టం చేశామని సర్కారు పెద్దలు చేస్తున్న ప్రచారం డొల్లేనని తేలిపోయింది. ఎన్నికల పోలింగ్కు ముందు ఆ తర్వాత కూడా ఇదే ప్రచారం చేసిన వైసీపీ పెద్దలకు షాక్ ఇస్తూ అసలు ఈ చట్టం గురించి తమకు తెలియదని నీతి ఆయోగ్ స్పష్టం చేసిందంట. ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ చట్టం గురించి సమాచార హక్కు చట్టం కింద అడిగిన ప్రశ్నకు నీతి ఆయోగ్ సమాధానం ఇచ్చింది. దీనికి సంబంధించి తమ వద్ద ఎలాంటి సమాచారం లేదని కుండబద్దలు కొట్టింది.
అది. సో నీతి ఆయోగ్ ఏం సంబంధం లేదని చెప్పిందంట. కానీ ఒకసారి గూగుల్లో చూద్దాం, అసలు నీతి ఆయోగ్కి తెలుసా లేదా, నీతి ఆయోగ్ ఏమైనా రిఫర్ చేసిందా లేదా అని ఒకసారి చూద్దామే. NITI Aayog NITI Aayog recommendations on land land titling act అని కొడదాం. అంటే నీతి ఆయోగ్ ఏమైనా రికమెండేషన్స్ చేసిందా లేదా అంటే నీతి ఆయోగ్ సంబంధం, ఇదిగో నీతి ఆయోగ్ ఒక అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్దాం. ఈ website NITI dot gov dot in official website. ఇందులో నీతి ఆయోగ్ రికమెండేషన్స్ కొన్ని ఉన్నాయి. ఇదిగోండి, నవంబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిదిన నీతి ఆయోగ్ ఆ ల్యాండ్ టైటిలింగ్ చట్టానికి సంబంధించి కొన్ని రికమెండేషన్స్ చేసింది, కొన్ని సిఫార్సులు చేసింది. ఇందులో ఏమేమి అంశాలతో చేసిందంటే, అంటే అసలు రిజిస్ట్రార్ ఎవరు, మొత్తం ఒక పెద్ద డాక్యుమెంట్ అనమాట ఇది. అసలు అపాయింట్మెంట్ టైటిల్ రిజిస్ట్రార్ ఎవరు ఉండాలి, రికార్డ్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, టైటిల్ రిజిస్ట్రేషన్ ఆఫీసరు ఏం చేయాలి, ల్యాండ్ టైటిలింగ్ ప్రిస్క్రైబ్డ్ మ్యాటర్ ఏంటి, రిజిస్ట్రేషన్ ఆఫీసర్ విధులు ఏంటి, ఇవన్నీ కూడా చూస్తూ నీతి ఆయోగ్ ఒక కొన్ని రికమెండేషన్స్, కొన్ని ప్రాథమిక అంశాలతో కూడిన రిపోర్టు కేంద్రానికి ఇచ్చింది. అంటే నీతి ఆయోగ్ మాకు తెలియదు, మాకు సంబంధం లేదు అని చెప్పడానికి లేదు. నీతి ఆయోగ్ వాళ్ళు రికమెండేషన్స్ చేశారు. అయితే ఇక్కడ నేను గతంలోనూ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను. నీతి ఆయోగ్ రికమెండేషన్స్ ఏమో నవంబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది, నవంబర్ ఇరవై ఐదు రెండు వేల పంతొమ్మిది నీతి ఆయోగ్ రికమెండేషన్స్. కానీ మన రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసిందేమో మీకు ఇక్కడ రాస్తాను చూడండి. ఇక్కడ అంటే ఒక చిన్న కన్ఫ్యూజన్ ఉంది ఆంధ్రజ్యోతి రాసిన దానిలో, అది కూడా చెప్తా. నీతి ఆయోగ్ ఏమో రిపోర్ట్ ఇచ్చింది ఇరవై ఐదు నవంబరు రెండు వేల పంతొమ్మిది. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీలో చట్టం చేసింది, బిల్లు పెట్టింది ఇరవై తొమ్మిది జూలై రెండు వేల పంతొమ్మిది, జూలై ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది. అంటే నీతి ఆయోగ్ రిఫర్ రిఫర్ చేసిన దానికంటే ఒక నాలుగు నెలల ముందే ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలో బిల్లు పెట్టారు ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ మీద.
అంటే నీతి ఆయోగ్ చెప్పకముందే మన రాష్ట్ర ప్రభుత్వం ఆ బిల్లు తీసుకొచ్చిన మాట వాస్తవం. నీతి ఆయోగ్ రికమెండేషన్స్ ఏమున్నాయి అనేది చూడకముందే మన రాష్ట్ర ప్రభుత్వం ముందే చట్టం చేసిన మాట వాస్తవం. కాబట్టి బహుశా వాళ్ళు ముందే చేశారు కాబట్టి మాకు సంబంధం లేదు, మాకు తెలీదు అని నీతి ఆయోగ్ చెప్పు ఉంటుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ముందే చేసింది, మేము ఇచ్చిన రిఫర్సల్, మేము ఇచ్చిన రికమెండేషన్స్, మేము ఇచ్చిన రిపోర్టు వాళ్ళు చదవలేదేమో, సో వాళ్ళు ముందే చట్టం చేసుకున్నారు కాబట్టి ఆ చట్టానికి మాకు సంబంధం లేదు, వాళ్ళు చట్టం చేసినట్టు మాకు తెలియదు అని బహుశా నీతి ఆయోగ్ చెప్పు ఉంటుంది ఆర్టీఐలో సమాధానంలో. సో దాన్ని ఆంధ్రజ్యోతిలో ఇలా రాశారు. అంటే మొత్తానికి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నీతి ఆయోగ్ రికమెండేషన్స్తో సంబంధం లేకుండానే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేదాన్ని తీసుకొచ్చింది అనేది మనం అర్థం చేసుకోవాలి. కేంద్రము చెయ్యమని చెప్పకముందే, ఇతరంగా చాలా రాష్ట్రాల్లో చేయడానికి ముందే మన ప్రభుత్వం ముందే చేసినట్టుంది. ఇంత రిస్కీ బిల్లుని, ఇంత సంచలన బిల్లుని అంత త్వరగా ఎవరికి సంబంధం లేకుండా ఎవరు చెప్పకుండా ముందే చేయడం వెనక ఏమైనా ఉద్దేశాలు ఉన్నాయా, దురుద్దేశాలు ఉన్నాయా లేదా అనేదే ఇక్కడ ఆలోచించాల్సిన ప్రశ్న. సో అన్నిటినీ కూడా కేంద్రం మీదకు నీతి ఆయోగ్ మీదకి నెట్టేస్తే వాళ్ళు ఎప్పుడో ఒకసారి నిజం చెప్తారు కదా, వాళ్ళు సైలెంట్గా ఉండరు కదా. అందులోకి ఆర్టీఐ అడిగారు, సమాచార హక్కు చట్టం అంటే అది చట్టపరమైందే. సమాచార హక్కు చట్టం కింద వాళ్ళు సమాధానం ఇచ్చారు అంటే రేపు పొద్దున్న విషయం కోర్టుకు వెళ్ళినా సరే కోర్టుకు కూడా ఈ సమాచార హక్కు చట్టం కింద వాళ్ళు ఇచ్చిన రిప్లై జత చేయొచ్చు. ఇదిగో నీతి ఆయోగ్ ఇలా చెప్పింది, ఈ చట్టం ఏంటో మాకు తెలీదు, మాకు సంబంధం లేదని చెప్పింది, కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏమో నీతి ఆయోగ్ వాళ్ళు చెప్తేనే మేము చేసాము అంటున్నారు. సో ఇక్కడ ఏంటి, దీనిలో ఎవరు దోషి, ఎవరు తప్పు, ప్రజలకు ఎవరు కీడు చేస్తున్నారు అనేది కోర్టుల్లో మీరే తేల్చండి అనేస్తే ఒకరి మీద ఒకరు నెట్టుకోవడానికి లేదు. అంటే అక్కడ ల్యాండ్ ఈ విషయంలో నీతి ఆయోగ్ ఆర్టీఐ ద్వారా ఇచ్చిన సమాధానం కూడా చెల్లుబాటు అవుద్ది, పరిగణనలోకి తీసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విషయంలో దొరికిపోయిందా లేదా, దోషిగా నిలబడిందా లేదా అనేది ఎవరికాలు నిర్ధారించుకోవచ్చు. Thank you.